అవినాష్ రెడ్డి గారు ఒక మెసేజ్ లో చూశాను నేను నన్ను అంటున్నారు కదా బుడగ చల్లుతున్నారు కదా వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తానని పెద్ద మనిషి తరహాలో మాట్లాడుతున్నారే మీరా పెద్ద మనుషులు అసలు వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తానని మా గురించి మాట్లాడుతున్నారే ఎందుకు మాట్లాడుతున్నారు అవినాష్ రెడ్డి గారు అని అడుగుతున్నాం దొంగలు ఎవరు అంటే మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు సార్ అని అడుగుతున్నాం ఇన్ని మాటలు మాట్లాడే బదులు మా గురించి మాట్లాడే బదులు అసలు కేసులో గూగుల్ మ్యాప్స్ కి హత్య చేసిన వాళ్ళకి మీకు సంబంధం ఎందుకుందో మాట్లాడండి మీ కాల్ రికార్డ్స్ హత్య చేసిన వాళ్ళ కాల్ రికార్డ్స్ ఎందుకు మ్యాచ్ అయితున్నాయో చెప్పండి మీరు సిబిఐ ఎన్క్వైరీ కావాలని జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి కాకముందు అడిగిన వాడు ఆ తర్వాత సిబిఐ ఎన్క్వైరీ ఎందుకొత్తుంటున్నారో చెప్పండి అసలు మీకు దాచిపెట్టడానికి ఏమి లేకపోతే భయపడడానికి ఏమి లేకపోతే సిబిఐ ఎన్క్వైరీ ఎందుకు చెప్పండి ఆఖరికి పెద్ద మనిషి వివేకానంద రెడ్డి గొడ్డలి వేట్లకు బలయ్యి ఇల్లంతా రక్తం ఏరులై పారితే సాక్షి హార్ట్ అటాక్ అని చెప్పారే ఎందుకు చెప్పారో మాట్లాడండి ఇవన్నీ మాట్లాడకుండా దొంగలు భుజాలు తడుముకున్నట్టు మా విజ్ఞతకే వదిలేస్తున్నారట ఎంత త్యాగమూర్తి ఏమనాలే ఇట్లాంటి వాళ్ళు వీళ్ళంతా ఈ రోజు నాయకులు అయ్యారు ఒకరోజు ఇదే అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితము ఎంపీగా పోటీ చేద్దాము అంటే ఆఖరికి నేను వివేకా నంద రెడ్డి నన్ను నిలబడాలని ఎంత చెప్పినా కూడా ఏం పర్వాలేదు అవినాష్ రెడ్డి చిన్నవాడు మంచివాడు అనుకుని నాకేం అభ్యంతరం లేదు అవినాష్ రెడ్డి గారిని నిలబెట్టండి అని ఆ రోజు చెప్పిన దాన్ని నేను ఆ రోజు ఈ సీటే గనక నాకు కావాలి అని నేను మొండు పట్టి పట్టుంటే ఆఖరికి ఆ సీటు నాదే కైవసం చేసుకునే దాన్ని కానీ మూడు వేల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసిన దాన్ని నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్క రోజు కూడా ఈ పదవి నాకు కావాలి అని గాని ఈ పోస్టు నాకు కావాలి అని గాని ఒక్కసారి కూడా నోరు తెరిచి అడిగింది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎన్ని ఎన్ని మాటలు అంటున్నారు సోషల్ మీడియాని మీరు వేదిక చేసుకుని ఎంతగా అవమానిస్తున్నారు ఆడబిడ్డలు అన్న కనికరం లేకుండా ఒకవైపు సునీతమ్మని ఒకవైపు నన్ని తిట్టరాని తిట్లు అనరాని మాటలు ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా అవమానిస్తారు ఆఖరికి నేను వైఎస్ షర్మిల రెడ్డినే కాదంట ఆఖరికి అసలు నేను రాజశేఖర రెడ్డి గారికి ఏ పుట్టలేదట ఆఖరికి విజయం కూడా అవమానిస్తున్నారే ఇంగితం ఉండే మాట్లాడుతున్నారా అధికారం అంటే అంత ఎక్కిందా అంత పొగరెక్కిందా అంత అహంకారమా మీకు ఏం మాట్లాడుతున్నారు ఎందుకు ఇచ్చారు మీకు అధికారం ప్రజలు కదా ఓట్లేసి గెలిపించారు మరి ఓట్లేసి ప్రజలు గెలిపిస్తే ప్రజలకు ఏం చేశారో మాట్లాడాలి మళ్ళీ చెప్తున్నాం ఎలాగైతే రాజశేఖర్ రెడ్డి గారు ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు కడప ప్రజలకు సేవ చేశారో నమ్మకంగా ఉన్నారో అందుబాటులో ఉన్నారో రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు కడప నుంచి పోటీ చేస్తుంది లోక్ సభ మీకు అందుబాటులో ఉండాలని మీకు నమ్మకంగా ఉండాలని మీకు సేవ చేయాలని ఆశపడుతున్నాం దయచేసి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయండి రాజశేఖర రెడ్డి బిడ్డను గొప్ప మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం ఈ పోరాటం జరుగుతున్నది రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఒకవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి హత్య చేశాడు అని నిందితుడిగా చూపుతున్న సిబిఐ నిందితుడిగా చూపుతున్న అవినాష్ రెడ్డి ఇంకో వైపు మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే సిబిఐ నిందితుడిగా చూపుతున్న అవినాష్ రెడ్డి కావాలో మీరే నిర్ణేతలు మీరు న్యాయం వైపు నిలబడతారో అధికారం వైపు నిలబడతారో మీరే నిర్ణేతలు మీరు ధర్మం వైపు నిలబడతారో డబ్బు వైపు నిలబడతారో మీరే నిర్ణేతలు మళ్లీ చెప్తున్నాం వివేకానంద రెడ్డి గారి ఆత్మశాంతి కోసం వివేకానంద రెడ్డి ఆఖరి కోరిక నన్ను ఎంపీగా చూడ మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని రాజశేఖర రెడ్డి బిడ్డను మీకు బలమైతా మీ బిడ్డనైతా మీ బాధ్యతను తీసుకుంటా ప్రతి ఒక్కరు హస్తం గుర్తు మీద ఓటేయండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీ అందుబాటులో ఉంటుంది మీ బిడ్డ అవుతుంది అని మరొకసారి చేరి వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటున్నాం